జగిత్యాల పట్టణ బ్రాహ్మణవాడ శ్రీరామ మందిరంలో టీటీడీ ద్వారా మంజూరైన పది లక్షల రూపాయల నిధులతో భజన మందిరం నిర్మాణానికి జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ భూమి పూజ చేశారు. సాంప్రదాయాల పరిరక్షణకై టీటీడీ నిధులు మంజూరు చేయడం జరిగిందని, జగిత్యాల నియోజకవర్గంలో తొమ్మిది ఆలయాలకు నిధులు మంజూరు అయ్యాయని తెలిపారు.
విమర్శతు సోహమపాపో విరజో నిర్ముక్తో ముక్త కిల్బిషః నాకస్య పృష్ఠమారుహ్య చక్షే బ్రహ్మసలోకతాం.
సంస్కృతిని ఇంకా రక్షించాలి. మేము ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి అన్ని ధర్మాల వారితో అందరితో కలిసి ఉంటాం, అందరు కూడా చేసాం. అట్లనే హిందువుగా పుట్టినందుకు హిందూ ధర్మాన్ని కూడా కాపాడే దాంట్లో నా వంతు కూడా కొంత బాధ్యత ఉంటుంది. దాంట్లో మీ అందరికీ ఎల్లవేళలా సహకరిస్తాం, మీ సహకారం కూడా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఎవరు కూడా ఊహించి ఉండరు టీటీడీ డబ్బులు అనేటివి రామ మందిరానికి వస్తాయని చెప్పి ఎవరు కూడా ఊహించి ఉండరు. మీరు నన్ను అడగలేదు కూడా, ఏ కమిటీ మెంబర్ అడగలేదు, ఎవరు అడగలేదు. అయినా కానీ ఒక ఆలోచన చేసినాం, ఎందుకంటే ఇక్కడ ఉన్న పరిస్థితులలో మీకు వచ్చేంత వరకు కూడా ఎవరు కూడా తెలియదు. మరి ఆ రకంగా ఏది ఉన్నా కానీ, ఏ పరిస్థితి లేకున్నా కానీ ఇట్లాంటి డెవలప్ చేసుకుంటే మన బ్రాహ్మణ వాడలనే ఉంది కాబట్టి ఎవరు కూడా ఇక్కడ అడుగుపెట్టే దమ్ము ధైర్యం ఉండదు. కాబట్టి ఎవరు రారు కూడా, మీరంటే కూడా అందరు గౌరవం. మీరు మంచిగా అభివృద్ధి చేసుకున్న దీనికి ఇంతకుముందు మీరందరూ కూడా కోరిన గతంలో నిధులు అత్యధికంగా కావాలని ఇప్పుడే చైర్మన్ గారు, కౌన్సిలర్ గారు, స్థానిక పెద్దలు కూడా కోరడం జరిగింది. తప్పకుండా ప్రాధాన్యతగా ప్రాధాన్యతగా అని చెప్తా ఉన్నా, ఎందుకంటే మీ అందరి ఆశీర్వాదం అందరికీ ఉండాల్సిన అవసరం. ప్రాధాన్యతగా ముఖ్యమంత్రి గారు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నాకు ఇస్తా అని చెప్పి మాట ఇచ్చింది. ఆ అభివృద్ధి అవన్నీ ఆలోచన చేసే బయట వాళ్ళతో ఒక మాట పడ్డా పర్వాలేదు, మన ప్రాంత ప్రజలు నన్ను గెలిపించిండ్రు, ముఖ్యమంత్రి గారి తోటి కొంత నాకు ప్రత్యేకమైన పరిచయం ఉన్నది కాబట్టి ఒక నిర్ణయం తీసుకొని ఇలా ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాను. తప్పకుండా ఆ నిధులు తీసుకొచ్చి నేను అభివృద్ధి చేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. Thank you.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.